Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఒక పర్సనలైజ్డ్ ఎగ్జాంపుల్ కూడా చెప్పాలండి, ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాలి. So before that will check the news. ఇది ఎక్కడ జరిగింది ఏంటనేది చూస్తే, అండమాన్ ఎక్స్ప్రెస్లో ప్రయాణికుల మీద దాడి జరిగింది ఉత్తరప్రదేశ్లో. 20 రూపాయలు అదనంగా వసూలు చేయడాన్ని ప్రశ్నించినందుకు క్యాటరింగ్ సిబ్బంది కర్రలు, బెల్టులతో దాడి చేశారు. ఝాన్సీ సమీపంలో అండమాన్ ఎక్స్ప్రెస్లో జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిహాల్ అనే వ్యక్తి కుటుంబంతో కలిసి కత్రా నుంచి బినాకు అండమాన్ ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్నారు. ఈ ప్రయాణంలో భాగంగా ఆయన రైల్లో వెజ్ మీల్స్ ఆర్డర్ చేశారు. దాని ధర 110 రూపాయలు. అయితే క్యాటరింగ్ సిబ్బంది ఆయన దగ్గర 130 వసూలు చేశారు. దీని మీద అభ్యంతరం వ్యక్తం చేసి ఎందుకు ధర ఎక్కువగా తీసుకుంటున్నారని ప్రశ్నించారు. వాగ్వాదం జరిగింది. ఆగ్రహానికి గురైనటువంటి క్యాటరింగ్ సిబ్బంది నిహాల్పై దాడికి తెగబడ్డారు. కొందరు కర్రలు, మరికొందరు బెల్టులతో విచక్షణారహితంగా బాదారు. తోటి ప్రయాణికులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా లెక్క చేయకుండా దాడి కొనసాగించారు. రైల్వే సిబ్బంది తీరుపై మండిపడుతూ నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన రైళ్లలో ప్రయాణికుల భద్రతపై మరోసారి తీవ్ర ఆందోళనకు రేకెత్తిస్తోంది. ఇక్కడ రెండు పార్శ్వాల గురించి మనం చెప్పుకోవాలి. ఒకటి మన గురించి, ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉన్నామా, మనం సరిగ్గా ఉన్నామా అని. ఎందుకంటే గతంలో కూడా కక్కుర్తిపడి దురంతో ఎక్స్ప్రెస్ అని, లేదంటే మన ఈ రైల్స్ వందే భారత్ ఎక్స్ప్రెస్లు ఏవైతే ఉన్నాయో ఈ ఎక్స్ప్రెస్లో ఏసీ కోచ్ల్లో దుప్పట్లు దిండ్లు ఎత్తుకెళ్ళిపోయే బ్యాచ్ని కూడా మనం చూసాం. మన ప్రజల్లో కూడా ఉన్నాం. అది ఒకటి మన కంప్లైంట్ మనం కూడా చేసుకోవాలి వేరే వాళ్ళని మనం విమర్శించేటప్పుడు. ఇది కొత్త కాదు, ఇలా క్యాటరింగ్ వాళ్ళు దాడి చేయడం అనేది కొత్త కాదు. దేశంలో ప్రతిరోజు ఏదో ఒక ట్రైన్లో ఇలా జరుగుతూనే ఉంది. కాంట్రాక్ట్ క్యాటరర్స్ ప్రభుత్వం ఇచ్చేది కాదు, కాంట్రాక్ట్కి ఇస్తారు కాబట్టి వాళ్ళే ఫుడ్ సప్లై చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గరే. వాటర్ బాటిల్ 20 రూపాయలు ఉంటుంది, 30 రూపాయలు తీసుకుంటారు. లేదు 10 రూపాయల బాటిల్ ఉంటుంది, 15 రూపాయలు తీసుకుంటారు. టీ 10 రూపాయలే అమ్మాలి యాజ్ పర్ the rules అనుకుంటే 15-20 రూపాయలు చెప్తారు. తీసుకుంటే తీసుకో, లేదంటే లేదు. గవర్నమెంట్కి టెండర్ పాడతారు, ఇదిగో ఇన్ని లక్షల కంటే టెండర్ పాడతారు. వీళ్ళు చేసే వ్యాపారం కోట్లలో. కానీ రైల్వే శాఖ దీని మీద చర్యలు మాత్రం ఎక్కడా తీసుకోదు, ఎప్పుడు తీసుకోదు. ఆ కాంట్రాక్టర్ని రద్దు చేయదు. ఆ కాంట్రాక్టర్ని రద్దు చేసినా మళ్ళీ వాడి బామ్మర్దో, వాడి బావో, వాళ్ళ అక్కో, తమ్ముడో ఎవరో ఒకళ్ళు మళ్ళీ అదే టెండర్లు పాడతారు, మళ్ళీ వాళ్ళే వస్తారు, ఇదే ఎంప్లాయీలు ఉంటారు. అడిగితే కొట్టడం, దాడి చేయడం కామన్ అయిపోయింది. ఏం చేద్దాం, ఏం చెయ్యాలి ప్రభుత్వాలు దీనికి? రైళ్లలో శుభ్రత, ఎందుకంటే చాలా పెద్ద నెట్వర్క్, అతి పెద్ద రైల్వే నెట్వర్క్ ప్రపంచంలోనే మంది. ప్రతిరోజు ఎన్ని లక్షల మందిని గమ్యస్థానాలకు చేరుస్తుందో, ఎంత రెస్పెక్ట్ ఉంది మన రైల్వే మీద అనేది మనకు తెలుసు. కానీ ఇగో ఇలాంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. మీల్స్లో క్వాలిటీ సరిగ్గా లేకపోవడం, ఇచ్చేటువంటి వాటర్ బాటిల్స్ కూడా సీల్డ్గా ఉండవు, అందులో కూడా మళ్ళీ నకిలీ తీసుకెళ్ళి ప్లాట్ఫామ్ మీద ఎక్కడో అక్కడ పట్టేసి ఇచ్చేస్తారు. కొన్ని చోట్ల రైల్వే కంపార్ట్మెంట్లలో వాష్రూముల్లోను వాటిలోను కడుగుతూ ఉంటారు వీళ్ళు ఈ బాటిల్స్ని మట్టి అంటుకుని ఇంకోటి చేసిన హైజీన్ అనేక ఉండదు.
ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. క్వాలిటీ చెక్లు ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. ఎంత అవినీతి దీంట్లో జరుగుతుందో, పైకి ఎంత పారదర్శకంగా ఉందని చెప్పుకుంటున్నా ఎంత అవినీతి జరుగుతుంది, ఎన్ని అక్రమాలు ఇలా జరుగుతున్నాయి అనే దానికి లెక్కలేదు. మరి చర్యలు ఎక్కడ ఉంటాయి దీని మీద? దీనికంటూ ఒక సిస్టమ్, హెల్ప్ లైన్ నెంబర్ ఇస్తారు. హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తాం, వాళ్ళు వస్తారు, చూస్తారు. ఎప్పుడు అయిపోయిన తర్వాత. ఒక సామెత ఉంటుంది కదా, నువ్వు ఎక్కవలసిన రైలు జీవితకాలం లేట్ అంటారు. అలాగే మనం ఇచ్చిన కంప్లైంట్కి కూడా ఇమ్మీడియట్గా అవ్వదు. చెన్నై ట్రావెల్ చేసేటప్పుడు నా బ్యాగ్ పోయింది. నిర్లక్ష్యం నాది కాదు, రైల్వే శాఖ అక్కడ ఎవరైతే వాళ్ళు అక్కడ ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం అక్కడ ఖచ్చితంగా చెప్పాలి. అంటే నేను కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నేను చెప్పట్లేదు ఎలాబరేట్ చేసి. కంట్రోల్ రూమ్కి వెళ్ళాను. కంట్రోల్ రూమ్కి వెళ్ళి వాళ్ళకి ఇస్తే ఎక్కడ పోయింది, ఎలా పోయింది, తెల్లవారుజామున నేను ఇంకొక 10 నిమిషాల్లో దిగుతాననగా కూడా నా దగ్గర ఉంది బ్యాగ్. జస్ట్ ఇలా వాష్రూమ్కి వెళ్ళొచ్చే లోపల ఇలా అయ్యింది. అందరూ అక్కడే ఉన్నారు, గార్డ్స్ కూడా అక్కడ కూర్చున్నారు. మరి ఎలా పోయిందో తెలియదు. దాంట్లో పెద్ద వాల్యుబుల్ ఏం లేవు, ఒక పుస్తకం, ఒక ఛార్జరు, నాకు సంబంధించిన పవర్ బ్యాంకు, కొన్ని మ్యూజిక్ సీడీస్ ఇవే ఉన్నాయి. అంతకుమించి పెద్దగా ఇంపార్టెంట్ అనుకున్నవి లేదు. ఒక వాచ్ ఉంది, ఒక సెంటిమెంటల్ వాచ్ ఒకటి ఉండింది, పోయింది. దానికి వాళ్ళు ఇచ్చిన సమాధానం చాలా అరగెంట్గా ఉంది. కంప్లైంట్ రాద్దాం అనుకున్న వాడిని ఎందుకు లేని వదిలేసి అక్కడ. అలాగే అదే దాంట్లో ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఫుడ్లో బొద్దింకలు వచ్చాయి. వాస్తవం, హెడేక్లు ఉండడంతో పట్టించుకోవాలి కంప్లైంట్ ఇవ్వడానికి, దానికి వదిలేశాను. 130 రూపాయలు తీసుకున్నారు. అప్పుడు కూడా 130 రూపాయలు తీసుకున్నారు. టికెట్ బుక్ చేసేటప్పుడే ఫుడ్ ఆర్డర్ పెట్టాలి. ఇంకా మాట్లాడితే తర్వాత వచ్చిన తర్వాత తీసుకునేది వేరు, ముందే ఫుడ్ ఆర్డర్ పెట్టాలి. ఆర్డర్ పెట్టిన దానికి ఫుడ్ రాలేదు, ఫుడ్ క్యాన్సిల్ అయింది మీ దానికి అన్నారు. అదేంటండి రిజర్వేషన్లో ఉంది కదా అవ్వలేదు అంటే సమాధానం లేదు. అన్ఫార్చునేట్లీ అక్కడ నేనేం గొడవ పెట్టుకోలేదు దేవుడి దయ వల్ల, లేదంటే నాకు కూడా ఆ రోజు దెబ్బలు పడేవేమో. సో అంతా ఇదే జరుగుతోందా పవన్ అంటే ఎస్, ఇది జరుగుతోంది, ఇది కూడా జరుగుతోంది. రైల్వేలు ఎంత చక్కగా మనకి వెళ్తున్నాయి అనేది చూస్తున్నామో, అలాగే మనం ఎంత చండాలం చేస్తున్నాం అనేది కూడా చెప్పుకుంటూనే ఉన్నాము. ఇలా జరుగుతున్నావు కూడా చెప్పాలి, ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి పెట్టాలి. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఆపడం కాదు, ఎవరైతే కొడుతున్నారో 4 పీకితే వాళ్ళని అక్కడ కంట్రోల్ అవుతారు. 120 రూపాయలు, 110 రూపాయలు 120 రూపాయలు, 130 రూపాయలకి అమ్ముతున్నామని వాళ్ళు అడిగారు, ఉంటే సమాధానం చెప్పు, లేదంటే నీ కాంట్రాక్టర్ని పిలువు అని అడగాలి. కానీ అడిగిన దానికి వాళ్ళు వచ్చి వాగ్వాదం పెట్టుకొని తీసుకుంటే తీసుకో, లేదంటే లేదని చెప్పి కొట్టడం ఏంటి? అలా కొట్టేటువంటి వాళ్ళని ప్రయాణికులు అక్కడే 2 దెబ్బలు వేసినా తప్పులేదంటాను నేను. ఇక్కడ దీనికి రైల్వే శాఖను తప్పట్టాల్సిన పని లేదు. అలాగే వాళ్ళే వచ్చి శిక్షలు విధించాలన్న పాయింట్ అక్కర్లేదు. అక్కడే 2 దెబ్బలు వేసి ఎవర్రా మీరు అసలు ఏమనుకుంటున్నారు మీరు అని అంటే సరిపోయేది. బట్ మనలో ఉండేటువంటి భయం, చైన్ పట్టుకుని లాగేస్తే గార్డ్స్ వస్తారు, వచ్చి వాళ్ళతో చెప్తే అయిపోయేదిగా, ఆ పని కూడా ఎవరు చేయలేదు. ఇలా జరుగుతున్నాయి దీంట్లో. సో ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. దీనికి కూడా ఒక మెకానిజం అనేది ఉండాలి, కాంట్రాక్టర్లు చేసేటువంటి ఆగడాలకి వీటికి. అలాగే కొంతమంది ట్రాన్స్జెండర్లు రైళ్లలో ఎక్కి చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు ప్రయాణికుల్ని. ఇది ప్రతి చోట జరుగుతూనే ఉంది. దాని మీద కూడా పోలీసులు, రైల్వే పోలీసులు కానీ రైల్వే శాఖ కానీ దృష్టి పెట్టాలనేది చాలామంది ప్రయాణికులు కోరుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.